అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. అనుకున్నదే జరుగుతుంది. పేదల అసైన్ భూములకు రెక్కలు వస్తున్నాయి. కొన్ని దశాబ్దాలుగా పేదల దగ్గర ఉన్న అసైన్ భూములను పెద్దలు గద్దల్లా తన్నుకుపోతున్నారు. వేల ఎకరాలు చేతులు మారుతున్నాయి. పేదల భూములు పరాధీనం కాకుండా రక్షణగా ఉన్న ఆంధ్రప్రదేశ్ అసైన్మెంటు భూముల చట్టం 1977కి గత సర్కారు సవరణ చేశాక దోపిడీ నిరంతరాయంగా సాగుతుంది. భూమి విలువ పెరుగుతున్న కొద్దీ సమస్యలు పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సమస్యలు పెరుగుతున్న కొద్దీ రెవెన్యూ అధికారుల ప్రాధాన్యత పెరుగుతుంది. దీంతో భూ సమస్యలున్న రైతులు పరిష్కారం కోసం రెవెన్యూ అధికారుల చుట్టూ తిరుగుతున్న వైనం ఎప్పటి నుంచో ఉంది. ఫలితంగా భూమికి సమస్యకి మధ్య విడదీయరాని బంధం ఏర్పడింది. ప్రభుత్వాలు ఎన్ని మారినా భూమి చుట్టూ తిరిగే సమస్యను పెరుగుతూనే ఉన్నాయి కానీ తగ్గటం లేదనే అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతుంది. సమస్యలు పరిష్కారమే ధ్యేయంగా రెవెన్యూ సదస్సులు, గ్రామ సదస్సులు గత ప్రస్తుత ప్రభుత్వాలు నిర్వహిస్తూనే ఉన్నాయి. అయితే సమస్యలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న సందంగా మిగిలి ఉన్నాయి. రెవెన్యూ కార్యాలయాల చుట్టూ నెలలో ఏళ్ల తరబడి తిరుగుతున్న అధికారులు పరిష్కరించినప్పుడు సదస్సుల్లో దరఖాస్తు అందజేస్తే ఏ మేరకు పరిష్కారం లభిస్తుందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. 2014 నుంచి 2019 వరకు అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వ హయాంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించారు. అప్పటి నుంచి పరిష్కారానికి నోచుకొని భూ వివాదాలు ఎన్నో ఇప్పటికీ సజీవంగా ఉన్నాయి. జిల్లాలో భూ సమస్యలు ఉన్న రైతులు వేల సంఖ్యలో ఉన్నారు. ఇటీవల మళ్లీ టీడీపీ ప్రభుత్వం రెవెన్యూ సదస్సులు ప్రారంభానికి ముందు గ్రామ సభలు నిర్వహించింది. ఈ గ్రామ సభల్లో కూడా ఎక్కువగా భూమికి సంబంధించిన సమస్యలే అందాయి. ఆ తర్వాత మొదలైన రెవెన్యూ సదస్సులో వేలాది సమస్యలు దరఖాస్తు రూపంలో చేరాయి. పెద్దల గుప్పిట్లో పేదల భూములు అడ్డగోలుగా ఆన్లైన్ చేసిన తహసీల్దారులు ముఖ్యంగా ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల వ్యాప్తంగా భూ కుంభకోణం, పేదలు నాలుగు తిండి గింజలు పండించుకునేందుకు ప్రభుత్వం పేదలకు ఇచ్చిన భూములను సైతం కొందరు నేతలు మింగేశారు. నిబంధనలకు నీళ్లు వదిలి ఆన్లైన్ భూముల రికార్డులు తారుమారు చేయించారు. ముడుపుల మత్తులో నేతల అండతో కొందరు రెవెన్యూ అధికారులు అడ్డగోలుగా వ్యవహరించారు. దీంతో ఉమ్మడి జిల్లాలో వేలాది ఎకరాలు పెద్దల గుప్పిట్లో ఉన్నాయి. అసైన్డ్ భూములను సాగు చేసుకోవటం తప్ప క్రయ విక్రయాలు నిషిద్ధం. లబ్ధిదారు పేరు ప్రభుత్వం దస్త్రాల్లో మార్చుకునేందుకు వీలు లేకుండా ఈ భూములను నిషేధ జాబితాలో పెట్టారు. పట్టాలిచ్చిన వారు మరణించిన వారసులకు సంక్రమిస్తుంది తప్ప ఇతరులకు దానిపై హక్కు ఉండదు. ఈ తరహా భూములు ఉమ్మడి జిల్లాలో దాదాపు 2 లక్షల ఎకరాల వరకు ఉన్నాయి.
గత ప్రభుత్వ పాలనలో కొందరు భూస్వాములు పేదల అవసరాల ముసుగులో అరకొర ధరలు చెల్లించి స్వాధీనం చేసుకున్నారు. అధికారులు కళ్ళు మూసుకొని లంచాలకు కక్కుర్తిపడి రికార్డులు పుట్టపు లేకుండానే ఆన్లైన్ చేశారు. ఈ విషయాన్ని ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా ఆ తప్పు చేసిన అధికారికి ఎండార్ చేసి చేతులు దులుపుకుంటున్నారు. కానీ చర్యలు మాత్రం శూన్యం. జిల్లాలో దాదాపు 70% భూములు 2-3 చేతులు మారాయి. పట్టా పొంది 20 ఏళ్లు అనుభవంలో ఉన్న వారికి వైకాపా సర్కారులో క్రయ విక్రయాలకు హక్కులు ఫ్రీహోల్డ్ ఇచ్చారు. దీని ముసుగులో అర్హత లేని వారికి కూడా రెవెన్యూ అధికారులు హక్కులు కల్పించారు. చింతలపూడిలో 80%, ఉమ్మడి జిల్లాల్లో అత్యధికంగా చింతలపూడి మండలంలోని 18,000 ఎకరాలు అసైన్డ్ భూములు ఉన్నాయి. వీటిలో దాదాపు 80% క్రయ విక్రయాలు జరిగిపోయాయి. అసైన్డ్ భూముల అమ్మకాలు, కొనుగోళ్లు నిషిద్ధం కాగా 2019-24 మధ్య కాలంలో చింతలపూడిలో పనిచేసిన ముగ్గురు తహసీల్దారులు ఏకంగా రికార్డులే మార్చేశారు. ప్రభుత్వం పట్టాలు ఇచ్చిన లబ్ధిదారులకు పేర్లను తొలగించి రికార్డులు పుట్టపు లేకుండా కొనుగోలు చేసిన వారి పేర్లను ఆన్లైన్లో నమోదు చేశారు. వారికి పాస్ పుస్తకాలు కూడా రప్పించారు. ఎకరానికి అధిక మొత్తాలు వసూలు చేసి ఈ పని చేశారు. ఒక్క చింతలపూడి మండలంలోనే దాదాపు అత్యధిక ఎకరాలు రికార్డులు మార్చారు. ఎకరానికి సగటున లక్ష లెక్కన అధిక మొత్తంలో స్వాహా చేశారు. ఈ అంశంపై చింతలపూడి మండలం నుంచి రాష్ట్ర ఉన్నతాధికారులకు ఫిర్యాదు అందాయి. వాటిపై విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డీజీపీ వారి ఆదేశాలతో ఏలూరు జిల్లా విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ వారు విచారణ చేపట్టగా చింతలపూడి మండలం ఎర్రగుంటపల్లి గ్రామానికి చెందిన అసైన్మెంట్ భూములు నిబంధనలకు విరుద్ధంగా రికార్డులు పుట్టపు లేకుండా ముగ్గురు తహసీల్దారులు ఆన్లైన్లో వెబ్లాండ్లో మార్చి కొనుగోలుదారులకు పాస్ పుస్తకాలు ఇప్పించారు. అదే అంశంపై రాష్ట్ర ఉన్నతాధికారులకు నివేదికలు పంపినా ప్రభుత్వం చర్యలు శూన్యం. చింతలపూడి మండలం నుంచి ఒకరు అదే అంశంపై రాష్ట్ర ముఖ్యమంత్రికి సీఎంఓ ఆఫీసుకు ఫిర్యాదు చేయగా ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి చింతలపూడి తహసీల్దార్ కార్యాలయంకు ఎంక్వైరీ చేసి రిపోర్టు పంపమని ఆదేశిస్తే ఆ ఫిర్యాదు చేసిన వ్యక్తిపైనే బెదిరింపులకు గురిచేశారు అధికారులు. అసలు మండలంలో తహసీల్దారులు అసైన్మెంట్ భూములను కొనుగోలు అమ్మకాలు జరిగాయని ఫిర్యాదులు వచ్చినప్పుడు ఉన్నతాధికారులతో ఎంక్వైరీ చేయించి కఠిన చర్యలు తీసుకుంటే ఇటువంటి పునరావృతం కాకుండా ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వం ఆర్భాటంగా రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసి ఫిర్యాదులను తీసుకొని 3 నెలల్లో పరిష్కారం చేస్తామని చెప్పింది. కానీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న సందంగా ఉంది రెవెన్యూ అధికారుల పరిస్థితి. చింతలపూడి మండలం ఎర్రగుంటపల్లిలో సుమారు 1000 ఎకరాల అసైన్ భూమి ఉంది. వీటిలో 100 సర్వే నెంబర్లకు సంబంధించిన 300 ఎకరాల్లో రికార్డులు మార్చేశారు. లబ్ధిదారుల పేరు మీద పట్టా ఉన్న ఆన్లైన్ మాత్రం వారి పేరుపై లేకుండా అధికారులు ముడుపులు తీసుకుని కథ నడిపించారు. తాజాగా దీనిపై గ్రామానికి చెందిన ఒకరు సమాచార హక్కు చట్టం ద్వారా ప్రశ్నించగా వెలుగులోకి ఈ విషయం వచ్చింది.
ఇబ్బడిముబ్బడిగా భూ సమస్యలపై దరఖాస్తులు అందటానికి ప్రధాన కారణం రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం, మితిమీరిన అవినీతి. సమస్య పరిష్కరించాలని కోరుతూ రైతులు మండల రెవెన్యూ కార్యాలయానికి వచ్చి దరఖాస్తు చేసినప్పుడే పరిష్కరించి ఉంటే ఇన్ని వేల సంఖ్యలో సమస్యలు పుట్టుకొచ్చేవి కాదు. ఆదాయ వనరుగా మలుచుకునే యత్నంలో రెవెన్యూ అధికారులు భూ సమస్యలని ఆదాయ వనరుగా మలుచుకునే ప్రయత్నంలో మెజారిటీ రెవెన్యూ అధికారులు, ఉద్యోగులు ఉన్నారనేది నిర్వివాదాంశం. సమస్య కాలపరిమితి ఎంత ఎక్కువగా ఉంటే ఆ సమస్యలను జటిలమైన సమస్యగా పరిగణించి దాని పరిష్కారానికి రేటు నిర్ణయించే సంస్కృతి ప్రస్తుత రెవెన్యూ శాఖలో ఉంది. గత 10 ఏళ్లుగా భూమి విలువ పెరుగుతున్న కొద్దీ సమస్యలు రెట్టింపయ్యాయి. సమస్యలు పెరగటానికి కారణం రెవెన్యూ అధికారుల అవగాహన లోపం కొంత అయితే, విచ్చలవిడి అవినీతి మరో ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. గ్రామ స్థాయిలో ఉండే రెవెన్యూ అధికారులే ఎక్కువగా ఈ సమస్యకు మూలకర్తలుగా చెప్పుకోవచ్చు. విఆర్ఓలు ఇచ్చిన నివేదిక ఆధారంగానే మండల స్థాయి అధికారులు చర్యలు తీసుకుంటారు. రైతుల మధ్య భూ సమస్యలు అపరిష్కృతంగా ఉన్నాయంటే కారణం రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యమే. గ్రామ మండల స్థాయిలో ఉన్న రెవెన్యూ అధికారులు చాలా మందికి భూ సమస్యల పరిష్కారంపై అవగాహన కూడా లేదు. ఏ సమస్యను ఎలా పరిష్కరించాలో తెలియక దాన్ని మరింత జటిలం చేసే అధికారులు కూడా ఉన్నారు. ఎవరు ఎక్కువ లంచం ఇస్తే వారికి అనుకూలంగా వ్యవహరించే అధికారులు కూడా ఉండటంతో చాలా సమస్యలు పరిష్కారానికి నోచుకోవటం లేదు. కొంతమంది రెవెన్యూ అధికారులు, పాలకపక్ష నాయకులు అవినీతి వల్లనే ఈ విధానం ఇప్పటికీ అపరిష్కృతంగా మిగిలింది. ఆన్లైన్ భూముల నిబంధనలను ఉల్లంఘించి రికార్డులు మార్చిన అధికారులపై కఠిన చర్యలు తీసుకోకపోవటం వల్లనే అధికారులకు భయం లేకుండా పోయింది. మీరు ఉద్యోగులే, మేము ఉద్యోగులమే అన్నట్టు ఎండార్ చేసి చల్లగా జారుకుంటున్నారు పై అధికారులు. పేదలకు న్యాయం మాత్రం జరగటం లేదు. అసైన్మెంట్ చట్టం పకడ్బందీగా అమలు చేయటం లేదు. రోజు రోజుకు అవినీతి పెరిగిపోయింది. పేదలు పేదలుగానే ఉంటున్నారు. మరి ఈ సమస్యలు పరిష్కారం ఎప్పుడో? ఈ విషయమై మరి చూసిన వారందరూ తమ అభిప్రాయాలను ఈ కామెంట్ బాక్స్లో తెలియపరచండి. మరి ఈ వీడియో నచ్చిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియోని ఇంకొంతమందికి చూపించడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. చూస్తూనే ఉండండి Sage Media.